దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. అనేక మందికి దీవెనకరంగా మీ జీవితాలు, మీ ఆత్మీయత అంతా కూడా కట్టబడతా ఉందని నేను ఆశపడుతున్నానండి. నేను చాలా ఎదురు చూస్తున్నాను. అలాగే మీరందరూ కూడా ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి సందేశాల్లో ఫాలో అవుతున్నారు కదా. ఒక మాట మాత్రం నేను చాలా నమ్మకంగా, చాలా విశ్వాసంగా, చాలా ధైర్యంతో చెప్పగలనండి. ఎందుకంటే ఎప్పటి వరకు ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి వివరణ లేకపోతే పరిశీలన చాలామంది చేసే ఉండొచ్చు. నేను కాదని అనట్లేదు, వాళ్ళని ఎక్కడా కూడా తప్పుపట్టట్లేదు. కానీ ఖచ్చితంగా నేను చెప్పగలను, జీవితంలో మునుపెన్నడో కూడా, మునుపెప్పుడూ కూడా విననంత లోతైన పరిశీలన మన ఛానల్ అందిస్తూ ఉంది. ఇది మాత్రం నిజం. ఎవ్వరూ కూడా ఒక్క అంశాన్ని, ఒక్క విషయాన్ని ఇంత లోతుగా తెలియపరిచినటువంటి అనుభవం లేకపోయి ఉండొచ్చు. కానీ దేవుడు మనకు అంత అట్టి కృపను అందించాడు. అంత అద్భుతమైన అవకాశాన్ని మనందరికీ కూడా అనుగ్రహించాడు. కనుక ఎక్కడా కూడా మిస్ కాకండి. ఈ రోజున ఈ వీడియోస్ కొంతమంది చూ చూడొచ్చు, లైట్గానే ఉండొచ్చు. కానీ రేపు రోజున ఈ వీడియోలకి చాలామంది ఆకర్షించబడతారు, చాలామందికి చేరతది ఈ వీడియోలన్నీ కూడా. అద్భుతమైన రీతిలో పుస్తక రూపంలో కూడా ఈ ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి సందేశాలన్నీ కూడా, ఈ పరిశీలన అంతా కూడా ముందు ముందు రోజుల్లో రాబోతున్నాయి. నేను తీసుకుని రావాలనుకుంటున్నాను. అలాగే చాలామంది కూడా ఈ సందేశాలను పుస్తక రూపంలో కూడా ప్రింట్ చేసేటువంటి పరిస్థితులు, ఆలోచన, ఆశ కూడా కలిగి ఉన్నారు. కాబట్టి ప్రార్థిద్దాం, ఫాలో కండి, ఏ ఒక్క ఎపిసోడ్ని కూడా మిస్ కాకండి. చాలా దీవెన ఉంటుంది. అనేక మందికి కూడా షేర్ చేయండి. అయితే గడిచినటువంటి దినంలో మనం ఒక ప్రత్యేకమైనటువంటి క్రీస్తు యేసు వారి యొక్క పోలికను మనం ధ్యానించుకోవడానికి దేవుడి సహాయాన్ని అందించాడు కదండి. అపోస్తులైన యోహాను గారు చూచినటువంటి దేవుని యొక్క దివ్య దర్శనంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలో ఆయన గమనించినట్టు పోలికలు ఏమై ఉన్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా గమనించాం గమనించాం కదా. మొట్టమొదటిగా ఆయన దీపస్తంభాల మధ్యన ఉన్నాడు, మనుష్య కుమారుని పోలి ఉన్నాడు, బంగారు దట్టి కలిగి ఉన్నటువంటి రాజుగా ఉన్నాడు, పరిశుద్ధమైనటువంటి తల వెంట్రుకలు కలిగి ఉన్నాడు. ఐదవదిగా ఆయన యొక్క పోలిక అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగి ఉన్నవాడు. అగ్ని జ్వాలల వంటి నేత్రములు, అంత తేజస్సు, అంత మంట, అంత బలమైనటువంటి శ్రేష్టమైనటువంటి నేత్రములతో చూచుచున్నటువంటి దేవుడు, మండుచున్నటువంటి నేత్రాలు. ఆయన దృష్టి నుంచి, ఆయన కళ్ళ నుంచి, ఆయన నేత్రముల నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు అనే విషయాన్ని మనందరం కూడా ధ్యానించగలిగాం. అయితే ఈ రోజున ఆయనలో ఉన్నటువంటి మరొక పోలిక ఏంటి? ఆ పోలిక ఆరో పోలిక అనుకోండి. ఈరోజు ఆరో పోలిక కదా. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిలో గమనించినటువంటి ఆరో పోలిక ఏంటనంటే, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదిహేనవ వచనాన్ని కానీ గమనిస్తే, ఆయన పాదములో కొలిములో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. చాలా క్లియర్గా వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన పాదాలో కొలిమిలో, కొలిమి అనగా మంటలో పుటమి వేయబడిన మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. అంటే ఆయన పాదాలు దేనిలా కనబడ్డాయంటే, దేనితో అపోస్తులైనటువంటి యోహాను గారు పోల్చి చూపిస్తా ఉన్నాడు, చెప్తా ఉన్నారంటే, ఆయన పాదాలంటే అపరంజి. అపరంజి అనగా ఇంగ్లీష్లో బ్రాంజ్, తెలుగులో ఇత్తడి, ఇత్తడి పాదములు కలిగిన వాడు. పైగా ఇప్పుడు అక్కడ అపరంజి పాదములు కలిగిన వాడు అని అంటే సరిపోదును కదా. అపరంజి అనేటువంటి ఒక మెటీరియల్తో లేకపోతే ఒక పదార్థంతో ఆయన అక్కడ మాట్లాడాడు అనుకోండి, ఓహో ఆయన యొక్క పాదాలు బ్రాంజ్ పూలు ఉన్నాయి, లేకపోతే ఇత్తడి వంటి పదార్థంతో పోలి ఉన్నాయి అని అనుకొని వదిలేసేవాళ్ళం, లేకపోతే అపరంజి పాదములు కలిగిన వాడని మాట్లాడుకునే వాళ్ళం. కానీ అక్కడ ఆయన అపరంజి పాదములు కలిగిన వాడు అనే మాట అక్కడ ఉపయోగించలేదు. పుటములో వేయబడినటువంటి అపరంజిని పోలిన మెరియుచున్న పాదాలు అంటున్నాడు ఆయన. ఈ మాట అపరంజి కలిగినటువంటి బ్రాంజ్ లెగ్స్ అనేటువంటి దానియేలు గ్రంథంలో మనకు కనబడుతుంది కదా. దానియేలు కూడా చూసినటువంటి ఆ స్వారూప్యం, ఆ విగ్రహ స్వారూప్యంలో కూడా ఆ మాటను ఉపయోగిస్తాడు. యెహెజ్కేలులో కూడా ఆ మాటను ఉపయోగిస్తారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాదాలు దేనితో పోల్చబడ్డాయి అంటే ఇత్తడితో పోల్చబడ్డాయి, అపరంజితో పోల్చబడ్డాయి. పైగా అది ఏ విధంగా ఉన్నదంటే ఆయన యొక్క పాదం మెరియుచున్న పాదములుగా ఉన్నాయి. మెరియుచున్న పాదములో అంటే బ్రాంజ్, మీరు ఎప్పుడన్నా సరే ఒక రా బ్రాంజ్ని అంటే దాన్ని పూర్తిగా ఇంకా కూడా మండించకుండా, ఇంకా దాన్ని పరిశుద్ధపరచకుండా, ఇంకా దానిలో ఉన్నటువంటి మట్టిని మాలిన్యాన్ని అంతటినీ కూడా క్లియర్ చేయకుండా ఉన్నటువంటి ఇత్తడిని చూసారనుకోండి, బ్లాక్ కలర్లో ఉంటుంది, ఒక అంత అందంగా కనబడుతుంది, అది ఒక నార్మల్ ఒక సబ్స్టెన్స్గా, ఒక మెటీరియల్గా కనబడుతుంది. కానీ ఎప్పుడైతే ఈ నల్లటి పదార్థం, లేకపోతే షేప్ లేని పదార్థం, ఒక తేజస్సు లేనటువంటి పదార్థం, ఒక వెలుగు లేనటువంటి, ఒక మెరుగు లేనటువంటి పదార్థం అగ్నిలో ఎప్పుడైతే వేయబడుతుందో అగ్నిలో ఎప్పుడైతే వేయబడుతుందో అది సాలిడ్గా అవ్వడమే కాదు కానీ మెరవడం మొదలు పెడుతుందండి. షైనింగ్ అనేటువంటిది వస్తుంది. బంగారాన్ని కూడా పుటములో వే వేసినటువంటి బంగారం అని మాట బైబిల్లో ఉంటుంది చూడండి.
ఉంటుందా లేదా? బంగారం బంగారం పచ్చి బంగారం చూసినా రా బంగారం చూసినా అదంత ఆకర్షణీయంగా అంత అందంగా ఉండదు, అంత షైనింగ్గా ఉండదు. కానీ ఎప్పుడైతే మనం ఆ అగ్నిలో వేస్తామో, అగ్నిలో వేసిన తర్వాత దాన్ని ఎప్పుడైతే నీట్గా దాన్ని చేస్తూ ఉంటారో ఒక మంచి షైనింగ్ అనేటువంటిది వస్తుంది. ఎప్పుడైతే ఈ ఇత్తడిని అగ్నిలో వేస్తారో, పుటమి వేస్తారో సాలిడ్గా అవుతుందండి. సాలిడ్గా అవ్వడంతో పాటుగా షైనింగ్ అనేటువంటిది కూడా వస్తుంది. ఆయన యొక్క పాదాలు సాలిడ్గా ఉన్నాయని ఆయన పోలుస్తున్నాడు. పైగా సాలిడ్గా ఉంటూనే ఆయన పాదాలు మెరియుచున్నవి అనేటువంటి మాటను కూడా ఆయన ఉపయోగించాడు. మాటను కూడా అక్కడ ఆయన ఉపయోగించారు. బైబిల్లో కానీ మనం గమనిస్తే అంత పరిశుద్ధమైనటువంటి పాదాలు కలిగినటువంటి, అంత షైనింగ్ పాదాలు కలిగినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పాదాలను కూడా తల వెంట్రుకలతో కడిగినటువంటి తల్లిగారు కూడా లేకపోలేదు. అలాంటి పాదాలు కలిగినవాడు. అయితే అపరంజితోనే ఎందుకు ఆయన యొక్క పాదాలు పోల్చబడ్డాయి అనేటువంటి విషయాన్ని కానీ గమనిస్తే, అపరంజి లేదంటే బ్రాంజ్ లేకపోతే ఈ ఇత్తడి అనేటువంటి మెటీరియల్ అండి చాలా హార్డెస్ట్ మెటీరియల్ అండి. భూమి మీద మనకు దొరికేటువంటి హార్డెస్ట్ కఠినమైన గట్టి మెటీరియల్స్లో ఇత్తడి అనేటువంటిది కూడా చాలా గట్టి మెటీరియల్ అది. ఇప్పటికీ కూడా మరి వాడుతున్నారో నాకు లేదో నాకు తెలియదు. మా నాన్నమ్మ గారి ఇంట్లో మిద్దెలు అనేవి ఉండేవి. మిద్దెలు పైన సన్సైడ్స్ అని పిలుస్తూ ఉండేవారు. వాటి మీద ఇత్తడి బిందులు కనబడుతూ ఉండేవి. వాటిని సంవత్సరానికి ఒకసారి బయటికి తీసి పెద్దలందరూ కూడా what what it means చింతపండు చింతపండుని తీసి లేకపోతే బూడిదని తీసి వాటిని శుభ్రపరుస్తూ ఉండేవారు. నల్లగా అయిపోయి ఉండేవి అన్నీ కూడా. సంవత్సరానికి ఒకసారి నాకు తెలిసి సంక్రాంతి పండగ ముందు అనుకుంటా అది జరిగేది. ఆ నల్లగా ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా మా నాన్నమ్మ గారు పని వాళ్ళతో కిందకి తీయించి చక్కగా దగ్గర అక్కడ కూర్చొని వాటిని శుభ్రపరుస్తూ ఉండేవారు. ఎప్పుడైతే ఆ టామరిండ్ ఆ చింతపండుని ఈ బూడిదని అంతటినీ కూడా కలిపి దాన్ని శుభ్రపరిచేవారో నల్లగా ఉన్నటువంటి ఆ బిందెలు కాస్త మెరుస్తున్నటువంటి మిలమిలా మెరిచేవండి. అవి బంగారం లాంటి షైనింగ్ వస్తుంది, బంగారం లాంటి షైనింగ్ వస్తుంది. అవి కింద అటు ఇటు టపా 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 కొడుతూ ఉండేవారు. అంటే క్లీన్ చేస్తున్నప్పుడు ఇలాగ ఇలా తిప్పుతా క్లీన్ చేస్తున్నప్పుడు నేలకు తగిలేస్తూ ఉండే. నేను అనుకునేవాడిని చిన్నతనంలో ఏమైనా సొట్టలు పడిపోతాయేమో, అంత గట్టిగా తగులుతుంది టంగు టంగుమంటుందని చెప్పి. అప్పుడు నాన్నమ్మ గారు అంటూ ఉండేవారు, అది అంత బేగా సొట్టపడవు నాన్న, ఆ విత్తడి బిందెలు అవి అంత బేగా సొత్త సొట్టబడమని ఇత్తడి, సేవండి, రాగి బిందులు, ఏ సంథింగ్ సంథింగ్ ఏ ఉండే వాళ్ళ దగ్గర షైనింగ్ వస్తూ ఉండేవి. అంటే ఆ పదార్థం చాలా కఠినమైనది. అది ఆ పదార్థం చాలా హార్డెస్ట్ మెటీరియల్ అది. అయితే ఆయన యొక్క పాదాలు ఎలా ఉన్నాయంటే షైనింగ్ బ్రాంజ్ కలిగిన, షైనింగ్ ఇత్తడిని పోలినటువంటి పాదాలు కలిగినటువంటి పాదములై ఉన్నవి. ఇత్తడి అనేది హార్డెస్ట్ అనేటువంటి మాటకి పోలికకి సాదృశ్యంగా ఉంది కనుక కఠినమైనటువంటి పాదములు కలిగిన వాడు, కఠినమైన పాదాలు కలిగిన వాడు. ఆయన పాదం చాలా కఠినంగా ఉంది, చాలా హార్డ్గా ఉంది. అందుకే వాక్యంలో కూడా ఒక మాట ఉంటుంది, ఆకాశమును ఆయన సింహాసనముగాను ఆ భూమిని తన పాదపీఠముగా మార్చుకున్న దేవుడు. ఆయన పాదాలు ఎక్కడున్నాయో తెలుసా? భూమి మీద ఉన్నాయి, భూమి మీద ఉన్నాయి. మరొకసారి వాక్యంలో మాట కనబడుతుంది, ఆయన ఆకాశమందు ఉన్నాడు, మనమేమో భూమి మీద ఉన్నాము, జాగ్రత్త అంటది ఒక వాక్యం, ఒక వచనం. అంటే దాని అర్థం ఏంటి? ఆ దేవుడు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, ఆకాశం మీద ఆసీనుడై ఉన్నాడు. మనమేమో ఆయన పాదాల దగ్గర, కాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళం. ఆయనతో మనకెందుకు, ఆయన అనుకుంటే తొక్కి పాడేస్తాడో, మనం ఏ పాటి వాళ్ళమో అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి వచనం అది. కాబట్టి ఆయన పాదాలు కఠినమైనటువంటి పాదములు కలిగినవి ఉన్నాయి, కఠినమైనటువంటి ఇత్తడిని పోలినటువంటివి అయి ఉన్నాయి. కాబట్టి దాని నుంచి మనం తెలుసుకోవలసినది, నేర్చుకోవలసినది, గ్రహించవలసింది ఏంటనంటే, దేవుడు ఎప్పుడూ కూడా శుతిమెత్తని హృదయం కలిగిన వాడేనండి. శుతిమెత్తని హృదయం కలిగిన వాడే, శుతిమెత్తని మనసు కలిగిన వాడే, శుతిమెత్తని స్వభావం కలిగిన వాడే, గొర్రె వంటి వాడే. ఒక మాటలో చెప్పాలంటే గొర్రె స్వభావం కలిగినటువంటి వాడే. కానీ ఆ గొర్రె స్వభావం కలిగినటువంటి వాడు సైతం సాతాను యొక్క తలని శీఘ్రముగా తొక్కేశాడు, చెదగ్గొట్టాడు. సాతాను యొక్క తలని తొక్కి చెదగ్గొట్టి పాడేశాడు. అంటే ఆయన యొక్క పాదాలకి ఎంత బలం ఉందో, ఎంత కఠినమైనటువంటి పాదములు కలిగిన వాడో, ఆయన యొక్క హృదయం కానీ కఠినమైపోతే, ఆయన కానీ ఇంక కఠినుగా కఠినుడిగా మారిపోతే ఎవరైనా సరే ఆయన పాదాల కింద నలిగిపోవలసింది, అందులో సందేహం ఏం లేదు. అందుకే అపోస్తులైన యోహాను కూడా అపోస్తులు రాసిన కార్యాల్లో ఓ మాట అంటాడు, ఆయన ఈ రోజున కృపామయుడై ఉన్నాడో, కరుణా సంపన్నుడై ఉన్నాడో, అగాపే ప్రేమ కలిగిన వాడై ఉన్నాడో, మనం బ్రతికున్నంతకాలము కూడా మనందరికీ కూడా కృపాకాలాన్ని, క్షమాపణ అందించాడు. కానీ అదే దేవుడు, అదే గొర్రె స్వభావం కలిగినటువంటి దేవాది దేవుడు తీర్పు విషయంలో మాత్రం కఠినుడైపోతాడో. కాబట్టి బ్రతికుండగానే మార్పు, మారు మనసు పొందండి. ఈ పాదాలు మనకి ఏ చోట కఠినంగా కనబడతాయంటే అండి, తీర్పు విషయంలో కనబడతాయండి. తీర్పులో మాత్రం ఆయన చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు. ఆయన చాలా కఠినాత్ముడై తీర్పు తీరుస్తాడు, అందులో సందేహం లేదు. బ్రతికుండగానే మారు మనసైనా మార్పు అయినా రక్షణ అయినాని, చచ్చిపోయిన తర్వాత ఆ గొర్రెని గొర్రెగా చూడాలంటే చాలా కష్టం. ఆయన తీర్పరై ఉంటాడని ఉంది బైబిల్ గ్రంథంలో. చాలా కఠినుడిగానే ఆ సమయంలో మనకు కనబడతాడు. క్షమాపణ ఉండదు ఆ రోజున. నువ్వెంత ఆయన పాదాలు పట్టుకుని గోజాడినప్పటికీ కూడా ఆ పాదాల్లో మాత్రం ఆ కఠినత్వం మాత్రం తగ్గిపోదు. ఆ పాదాల మీద నువ్వు ఎంత కన్నీళ్ళు విడిచినప్పటికీ కూడా ఆయన మనసు మాత్రం మారదు. అంత కఠినమైనటువంటి పాదాలు కలిగిన వాడే ఉంటాడో తీర్పు సమయంలో. చాలామంది పడతారని నేను అనుకుంటా ఉంటాను తీర్పు సమయంలో. ఆ ధవల సింహాసనం దగ్గర ఒక్కొక్కరిని పిలిచి తీర్పు తీరుస్తున్నప్పుడు ఈయన నరకానికి నెట్టివేయండి, అగ్ని గంధకంలో పాడేయండి, ఈడెవడో నాకు తెలియదు అన్నటువంటి మాటని పలికిన మరుక్షణమే నశించిపోయేటువంటి ఎన్నో ఆత్మలైన పాదాలను పట్టుకుని బ్రతిమాలుకుంటాయి. అపరంజి పాదాలు కలిగినటువంటి వాడిని ఒక పాదాలు పట్టుకుని ఎంతగా ఏడుస్తాయి. కన్నీళ్ళు అయితే విడుస్తారు, పాదాలు అయితే పట్టుకుంటారు, కానీ ఆ పాదాల్లో మాత్రం మృదుత్వం కనబడదు. ఇంకా ఆ పాదాలు మెత్తబడవు, ఇంకా ఆయన మనసు మెత్తబడదు ఆ సమయంలో. తీర్పు విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన మనసు మార్చుకోలేనటువంటి విషయాన్ని గమనించండి. బ్రతుకుండగానే మార్పు, బ్రతుకుండగానే మారు మనసు, బ్రతుకుండగానే రక్షణ తప్ప చనిపోయిన తర్వాత దేవుని బ్రతిమాలుకుందాం, దేవుడు ప్రేమమయుడు ఉన్నాడు కనుక ఖచ్చితంగా క్షమిస్తాడు అనుకుంటే తీర్పు విషయంలో ఆయన పాదాలను పట్టుకున్నప్పటికీ కూడా ఆయన పాదాలు ఎలాంటివై ఉన్నాయంటే తెలుసా? కఠినమైనటువంటి ఎత్తడైన పోలు ఉన్నాయి, చెదరవు, మెత్తబడవు, అంత కఠినుడిగా మారిపోతాడు. కాబట్టి ఈ రోజున అవకాశం ఉందేమో, ఈరోజు దేవునికి ఇంకా అవకాశం ఇస్తున్నాడేమో. ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా, ఎంత దూరం దేవుడికి అయిపోయినప్పుడు కూడా, ఎన్ని ఘోరాలు నువ్వు జరిగిస్తున్నప్పటికి కూడా, దైవానికి వాక్యానికి ఎన్ని విరోధమైనటువంటి పనులు జరిగిస్తున్నప్పటికి కూడా మారతాడు నా కొడుకు, మారతాడు నా కుమారుడు, మారుతుంది నా కుమార్తె, ఖచ్చితంగా మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది అని చెప్పి దేవుడు ఎదురు చూస్తున్నాడేమో నీ యొక్క పాపంలో నుంచి నువ్వు బయటికి రావాలని. కానీ హృదయం కఠినమైపోయింది కనుక ఆ పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నావేమో, కొన్ని తప్పిదాల్ని దేవుడి దగ్గర వదిలిపెట్టలేకపోతున్నాయేమో, దేవుడికి దూరం అయిపోయామనేటువంటి విషయాన్ని గమనించి కూడా దేవుడికి దగ్గర అవ్వాలనేటువంటి మాంసపు గుండె నీకు కలగట్లేదేమో. ఒకవేళ అటు పరిస్థితుల్లో ఉంటే బ్రతికుండగానే పాపక్షమాపణ పొందుకో, మార్పు మారు మనసు అనేటువంటిది పొందుకోవడానికి ప్రయత్నించు. అంతేగాని అంతా అయిపోయిన తర్వాత ప్రభువా నన్ను క్షమించండి అని చెప్పి ఆ తీర్పు తీర్చే సమయంలో నీ శరీరం నుంచి ఆత్మ వేరైపోయిన తర్వాత నువ్వు ఎంత బ్రతిమాలినప్పటికీ కూడా ఆయన యొక్క పాదాల క్రింద నుంచి మాత్రం నిన్ను ఎవడో కూడా తప్పించడు. తొక్కి పాడతాడు. ఎక్కడికో తెలుసా? పాతాళమునకు తొక్కుతాడైన.
పాతాళానికి తొక్కుతాడు. పాతాళం ఎక్కడుంది? భూమి కింద ఉందని ఉంది కదా వాక్యంలో. ఆయన ఎక్కడున్నాడు? ఆయన ఎక్కడున్నాడు? ఆకాశం ముందు ఉన్నాడు. మరి ఆయన పాదం ఎక్కడుంది? భూమి మీద ఉంది. మరి భూమి కింద ఏముంది? పాతాళం ఉంది. భూమి మీద ఉన్నటువంటి నీ పాపాన్ని, పాపంలో బ్రతికినటువంటి ఆ జీవితాన్ని, ఆ మనిషిని ఎక్కడ తొక్కుతాడన్నమాట? భూమి మీద తొక్కితే పాతాళానికి సైతం తొక్కివేయబడతావు, పాతానికి సైతం నెట్టివేయబడతావు. అంత కఠినమైన పాదాలు. ఒక్కసారి ఆయన తొక్కాడు అంటే నువ్వు డైరెక్ట్గా ఇంక పాతాళానికి పోవడమే, ఇంక మళ్ళీ ఇంక తిరిగి ఉండదు. అంత కఠినమైనటువంటి హార్డెస్ట్ ఫీట్ అయింది. ఇంకా ఆ ఫుట్ని మీద పడిందంటే మాత్రం ఆ తీర్పులో తొక్కేసాడంటే పాతాళం గెలిపోయా అన్నమాట. అంత అంత కఠినంగా మారిపోతాడు, అంత కఠినుడిగా మారిపోతాడు. ఒకవేళ ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా నీ ఆత్మనేత్రాలు తెరవబడాలి, ఖచ్చితంగా తెరవబడాలి. సాతాన్ని, సాతాన సమూహాన్ని ఎలాగైతే పాతాళంలో తొక్కేస్తాడో, తొక్కివేస్తాడో, అదేవిధంగా నిన్ను కూడా తొక్కేస్తాడు. ఆయన పాదాల నుంచి ఎవరో కూడా తప్పించుకోలేరు. అలా పాద ఆయన యొక్క పాదాల నుంచి ధూళి కూడా తప్పించుకునే అవకాశం లేదండి. ధూళి కూడా తప్పించుకునే అవకాశం లేదు. ఆయన పాదాలు కఠినమైన పాదాలు, ఎత్తడిని పోలినటువంటి పాదాలే ఉన్నాయి. ఈ రోజున చాలామంది చాలా చాలా ఓ డ్యాన్సులు వేస్తూ ఉన్నారు, ఎగురుతూ ఉన్నారు దేవుడి మీద, ఇష్టం వచ్చినట్టుగా బురద చల్లుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా ప్రగల్భాలు పలుక్కుంటూ, ఇష్టం వచ్చినట్టుగా దేవుణ్ణి దూషిస్తూ, క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, ఆయన వీళ్ళందరూ ఉన్నదంతా కూడా ఆయన పాదాల దగ్గర ఉన్నారు. ఆయన ఏమో అక్కడ కూర్చున్నాడు, ఆయన పాదాలు భూమి మీద ఉన్నాయి. కానీ ఆయన పాదాల దగ్గర ఉండి ఇన్ని డ్రామాలు కడుతున్నారు చాలామంది, ఇన్ని ఇన్ని యాక్షన్లు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ పాదం ఒకసారి భూమి మీద నుంచి ఎత్తే రోజు వస్తూ ఉంది, ఎత్తి మళ్ళీ తొక్కే రోజు కూడా వస్తూ ఉంది. పాతాళానికి తొక్కేస్తాడు, జాగ్రత్త. ఒకవేళ దేవునితో ఆటలాడుతున్నారేమో చాలామంది, దేవుడు ఏం అనట్లేదు కదా, దేవుడు చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాడు కదా, అసలు దేవుడే కాదేమో అన్నట్టుగా. అపరంజిని పోలిన పాదములు కలిగిన వాడే ఉన్నాడు, కఠినాత్ముడైపోతాడో. తీర్పు విషయంలో మాత్రమే ఇంకా ఆ పాదాల నుంచి ఎవరో కూడా తప్పించరు. పాతాళానికి తొక్కేస్తే ఆ పాదాలు నువ్వెంత బ్రతిమాలుకున్నా, ఎంత ఆయన గోజాడుకున్న పాదాలు పట్టుకుని ఎంత ఏడ్చినప్పటికీ కూడా ఆ పాదాల్లో మాత్రం మెత్తని ధనం రాదు. మారదా పాదం ఇంకా, మారదా పాదం ఇంకా. కాబట్టి నీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఆయన కఠినుడిగా కూడా మారతాడు. ఒక రోజున కఠినుడిగా కూడా మారిపోతాడు. అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగపరుచుకో. ఎంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేసిన యెడల ఎలా తప్పించుకుంటావు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన చేసిన త్యాగాన్ని, ఆయన సమర్పించుకున్నటువంటి ఆ బలియాగాన్ని అంతటిని కూడా జ్ఞాపకం చేసుకుని రక్షణ మాత్రమే అని కోరుకుంటున్నాడు. ఒకళ్ళు కాదు కూడదని చెప్పి ఇదే మొండిగా పెళ్ళైన తర్వాత తీసుకుంటాను, ఆ పిల్లలు పుట్టిన తర్వాత తీసుకుంటాను బాప్తీసం, లేకపోతే ఉద్యోగం వచ్చిన తర్వాత తీసుకుంటాను, ఇంటర్ కాలేజ్ అయిన తర్వాత తీసుకుంటాను, ఇలాగని చెప్పి ఒకవేళ నువ్వు పాపంలోనే చచ్చిపోతే అక్కడ క్షమాపణ ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా? ఎవరైనా సరే ఆయన పక్షపాతి కాదు, ఆయన పక్షపాతి కాదు. దేవుని ఎరగనటువంటి వ్యక్తులను ఎలాగైతే చూశాడో, దేవుని కుటుంబంలో, క్రైస్తవ కుటుంబంలో పుట్టి కూడా దేవుని నామాన్ని ధరించడానికి, రక్షణ పొందుకోవడానికి ఆలస్యం చేస్తున్నటువంటి వ్యక్తుల్ని సైతం అదే విధంగా చూస్తాడు. నిన్ను సైతం అదే విధంగా తొక్కుతాడు, త్రొక్కేస్తాడు, చాలా ఇబ్బంది పడతారు. కనుక కృపాకాలంలో ఉన్నటువంటి విషయాన్ని గమనించుకొని మనం జాగ్రత్త పడాలి. నేత్రాలు తెరవబడాలి. మనం భూమి మీద ఉన్నాం, ఆయన ఆకాశంలో ఉన్నాడు. పాతాళం భూమి కింద ఉంది, త్రొక్కుతాడు. కఠినమైన పాదములు కలిగిన వాడైనా తీర్పులో మనం ఉండకూడదన్నదే దేవుడి యొక్క ఉద్దేశం, దేవుడి యొక్క ఆలోచన. కనుక అనేక మందికి ఈ విషయాన్ని చేరజేయండి, చేరదీయండి. కఠినమైనటువంటి వాడిగా కూడా క్రీస్తు యేసు వారు మారిపోతారు. గొర్రెపిల్ల స్వభావం కలిగిన వాడే, కానీ యూదా గోత్రపు సింహముగా కూడా వచ్చేస్తా ఉన్నాడు ఆయన, వచ్చేస్తా ఉన్నాడు ఆయన. జాగ్రత్త పడండి. అనేక మందికి విషయాన్ని షేర్ చేయండి, ఆత్మీయంగా బలపడండి. వాళ్ళని కూడా ఆత్మీయంగా బలపరిచేటువంటి సాధనాలుగా మీరు వాడబడండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. ప్రకటన గ్రంథాన్ని బోధించడం వల్ల, ధ్యానించడం వల్ల ఎంత దీవెన ఉందో, ఆ సందేశాన్ని, ఆ సారాంశాన్ని అనేక మందికి షేర్ చేయడం వల్ల కూడా అంతకు మించిన దీవెన ఉందని నేను అనుకుంటాను, కోరుకుంటాను, నమ్ముతూ ఉంటాను. కనుక అనేక మందికి షేర్ చేయండి, దైవికమైన దీవెనలు పొందుకోండి. God bless you. God bless you all. Amen, amen, amen.